అవ్వదు కదేం ఏమదేం చెట్టది కారం పడుతున్నారు కారం మన్న కొద్దిగా మాడినట్లుంటే సిమ్ములో పెట్టుకోండి ఫ్రెండ్స్.
అందరికీ నమస్తే. నేను బామి ప్రొద్దుటూరుని. మా ఆకలేస్తుంది, ఏదో ఒకటి చేయంటే మా అమ్మ అయితే ఎగ్గు సిక్స్టీ ఫైవ్ చేస్తుంది. ఇంకా మా అమ్మ ఎట్ట తయారు చేస్తుందో చూద్దాం. నాకైతే ఆకలేస్తుంది. ఏందో చికెన్ సిక్స్టీ ఫైవ్ చూసినా, మటన్ సిక్స్టీ ఫైవ్ చూసినా, ఈ ఎగ్గు సిక్స్టీ ఫైవ్ ఏందో చూద్దాం ఎట్ట చేస్తుందో. ఏమా చేస్తావా?
ఓకే చేస్తా.
ఇంకా దీనికి మన వాళ్ళ వీడియో మన వాళ్ళ వీడియోలు చూస్తుంటారు, వాళ్ళకి ఏం చెప్తావు?
నేను ఎగ్ సిక్స్టీ ఫైవ్ చేసిన పూర్తి పూర్తి వీడియో మీకు పెట్టినాను. వీడియోని చూసి చెప్పండి నాకు కామెంట్.
ఇంకా చేయలేము, ఇప్పుడు స్టార్ట్ చేస్తాను వీడియో.
వీడియో చేసినా నేను చేసినా మీకు పెడతాము, మళ్ళీ మీరు చూడండి ఫ్రెండ్స్.
మళ్ళీ ఇప్పుడు తయారు చేస్తాను ఫస్ట్ కాంచి.
ఫస్ట్ కాంచి తయారు చేస్తాం, వీడియో పెడతాము. మీరు జాగ్రత్తగా అన్నీ చూసి చేసిన తర్వాత కామెంట్ నాకు పెట్టండి. ఎలాగుండదు, బాగుంది ఏంది పెట్టండి, బాగా లేనిది పెట్టండి.
చూసినారు కదా, ఈ వీడియో ఖచ్చితంగా చివరి వరకు చూడండి. అట్నే వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. అట్నే ఒక్క లైక్ మాత్రం మర్చిపోకుండా లైక్ కొట్టండి. అట్నే మీ ఫ్రెండ్స్ అందరు షేర్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Akhil Jodu vlogs.
ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే Akhil Jodu vlogs తప్పకుండా చూడండి. గుడ్లు నాలుగు గుడ్లు తీసుకొని ఉడకబెట్టుకోవాలి. రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఒక ఎర్రగడ్డ తీసుకోవడం జరిగింది. దీన్ని సన్నగా మనకు ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి రెడీగా. ఇప్పుడైతే గుడ్లు ఉడకడం జరిగింది, నేను ఒలిచేసుకున్నాను. ఇప్పుడు దీన్ని చిన్న ముక్కలు చేసుకుందాం. చిన్న ముక్కలైనా ఈ విధంగా పచ్చ సోన తెగకుండా తెల్ల సోన మాత్రమే, తెల్లగుడ్డు ఒక్కటే. గుడ్లు అయితే ఈ విధంగా సన్నగా తరుక్కోవడం జరిగింది. ఇంకా మిగతా ప్రాసెస్ లేక మళ్ళీ పోదాం. ఇప్పుడైతే కోడిగుడ్లన్నీ తరుక్కునేటి ఒక గిన్నెలో అయితే వేసుకున్నాము. కలుపుకోవడానికి కంఫర్ట్గా ఉండేది వేసుకున్నాము దాంట్లో. దీంట్లో మళ్ళీ పచ్చిమిరకాయలు సన్నగా తరుక్కోవాలి, వీలున్నంత సన్నగా తరగాల. మళ్ళీ ఎర్రగడ్డలు ఇవి కూడా అంతే తరుక్కొని సన్నగా ఎర్రగడ్డలు. మళ్ళీ అల్లము సన్నగా తరిగినది, తెల్లవాయి సన్నగా తరిగినది. Next salt తెచ్చుకుంటాం, డిమార్ట్లో పోయి తెచ్చుకుంటాము. కానీ ఇప్పుడు సరిపోతుంది, దీన్ని బట్టి మనం వేసినాము. నెక్స్ట్ శనగపిండి నేనైతే టూ స్పూన్స్ వేస్తున్నా, మీకు ఎంత సరిపోతే అంత వేసుకోండి. నెక్స్ట్ తర్వాత ఇలా అన్నీ కలిపేసుకొని ఇట్లా బాగా కలిసిన తర్వాత దీంట్లోనే ఒకటి పచ్చిది గుడ్డు, ఉడకో ఉడకబెట్టుకోకుండా ఉండే గుడ్డు దీంట్లోనే వేసి కలుపుకోవాలి. అది నెక్స్ట్ మళ్ళీ చూపిస్తా. దీన్ని ఒక పచ్చి గుడ్డుని తీసుకొని ఉండేదంతా పచ్చ సోనా తెల్ల సోనా రెండు కలిపి ఇది ఫ్రిడ్జ్లో పెట్టిందా పగలడం లేదు అని క్రో గట్టిగా కొట్టి అలా వేసుకోవాలి. ఫస్ట్లో ఎందుకంటే వాసన నీసాసన వస్తుంది కాబట్టి స్పూన్ తీసుకున్నా ఇలా మొత్తం
మా అంత నీట్గా మాట్లాడ అవసరం లే కానీ.
మొత్తము కలపడం బాగా నీట్గా రావాలి. కలిపే దాంట్లోనే ఉంది టేస్టు.
అబ్బే.
దీన్ని బట్టి పిల్లలు సాయంకాలం స్నాక్స్కు చాలా
ఆ, ఆ, ఆ,
ప్రేమతో,
ఆ.
ఎవరో తీలేదా, ప్రేమతో బాగా స్నాక్స్ తింటారు.
తీర్చానండి.
ఎందుకంటే కొందరు పచ్చిగుడ్డు తినరు కదా, తెల్లగుడ్డు అస్సలు తినరు పిల్లలు.
ఆ, అంటే నువ్వు తింటావు పచ్చిగుడ్డు?
పచ్చిగుడ్డు తాగుతాం మేము, అందుకే బలంగా ఉన్నా నేను.
ఆ,
పచ్చిగుడ్డు తాగుతాం మేము, అందుకే బలంగా ఉన్నా నేను.
ఆ, ఆ.
ఇలా పిల్లలు తెల్ల సొన అస్సలు తినరు.
ఉమ్.
ఈ విధంగా చేస్తే లొట్టలు వేసుకొని తింటారు, చేస్తే లొట్టలు వేసుకొని తింటారు.
ఖతం.
ఇదే విధంగా నెక్స్ట్ నూనె పెట్టుకోవాలా.
నెక్స్ట్ ఏంది మా?
మనం బుగ్గలు కాల్చాలి కదా. ఇప్పుడు
కాదు కాదు,
చికెన్ సిక్స్టీ ఫైవ్ అర్థమవుతుంది, చికెన్ సిక్స్టీ ఫైవ్ని వాళ్ళకి అర్థమవుతుంది.
ఎగ్ చికెన్ ఆడింది వాడా?
చికెన్ సిక్స్టీ ఫైవ్ కదరా ఫస్ట్ నుంచి చెప్పింది, చికెన్ సిక్స్టీ ఫైవ్ కదరా ఫస్ట్ నుంచి చెప్పింది.
అది egg chicken five sixty five అమ్మా.
ఎవరు ఏదో ఒకటి Egg sixty five
ఏంది మాది? sixty five అంటే ఎందుకు పెట్టినారు?
అంటే నేను చాలా చాలా మా చేసినది చికెన్ చేసినాను, అందుకే నాకు అలవాట్లో పొరపాటు అయిపోయింది. ఈ విధంగా చికెన్తో చేస్తారు, చికెన్తో చేస్తారు అట్లనే దీని సేమ్ ఇంతే ప్రాసెస్.
చికెన్ సిక్స్టీ ఫైవ్ ఎట్టుంటుందో తెలుసామా? తెలుసామా? అది ఎట్టుంటుందో తెలుసా?
ఏమంటే గుడ్డు వేయం మనం
గుడ్డు తెచ్చారు.
లాస్ట్లో కలిపేదానికి. అయిపోయింది. ఇప్పుడు నూనె రెడీగా.
చికెన్ సిక్స్టీ ఫైవ్ అని పేరు ఎట్ట పెట్టినారు?
Chicken sixty five six chicken కోడి ఆరు గంటలకు కూస్తుంది కాబట్టి చికెన్ సిక్స్టీ ఫైవ్ అని పెట్టినారు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
చికెను కోడి ఆరు గంటలకు కూస్తుంది కాబట్టి చికెన్ సిక్స్టీ ఫైవ్ అని పెట్టినారు.
సిక్స్టీ ఫైవ్ ఎందుకు పెట్టారు?
సిక్స్ ఆరు గంటలు ఆరు దానికి ఐదు అంటే ఆరు ఐదు నిమిషాలకు చికెన్ కుక్కురుకు అంటుంది. అంటే ఆరు ఐదు నిమిషాలకు చికెన్ కుక్కురుకు అంటుంది.
ఆ, ఇది గుడ్డు,
గుడ్డులా గుడ్డునేమన్నారు అంతే.
అదే గుడ్డు సిక్స్టీ ఫైవ్.
అదే గుడ్డు ఇంకా కోడే పెడుతుంది కాబట్టి దానికి కోడి కోడి సిక్స్టీ ఫైవ్ అనలేము కదా అని chicken sixty five egg sixty five అంటారు అన్నమాట. ఏదో లే గైస్, నూనె పెట్టుకోవాలా.
ఇప్పుడు నెక్స్ట్
మా ఇంట్లో నూనె ఉందో లేదో చూసుకోవాలి ఇప్పుడు. మా ఇంట్లో నూనె ఉందో లేదో చూసుకోవాలి ఇప్పుడు.
ఇప్పుడు నూనె తెచ్చుకోవాలా, తేపరా వంట రూమ్లోకి పోయి ఇలా ఒక కళాయి మీ ఇంట్లో ఏది ఉంటే అది పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని ఉండే కాడికి నూనె వేసుకోవాలి. అయితే మునగాల ఎగ్గు ఎగ్గు బుగ్గ్యాలు వేసేటప్పుడు మునిగినట్లు ముగ్గ మునగాలన్నమాట.
ఏదేమో
ఇలా వేసి పదహైదు నిమిషాలు అట్లా హీటు కావాలట. అంటే ఏలు పెట్టారు మళ్ళా మళ్ళా భద్రం కాలిపోతుంది. అంటే ఏలు పెట్టారు మళ్ళా మళ్ళా భద్రం కాలిపోతుంది. ఇలా వేసిన తర్వాత ఇంకా దీంట్లో ఏం వేయాలా, ఏం మర్చిపోలే, కారం పొడి మర్చిపోయినా. కారం పొడి వేయాలా, గరం మసాలా వేయాలి,
ఇంకేం వేయాలా?
అంతే, రెండు సరిపోతాయి.
రెండేనా?
మసాలా ఒక స్పూన్ అలా చిటికేడు చిటికేడు.
స్పూన్ అది
అట్లనే చికెన్ మసాలా, చికెన్ అని అమ్ముతారు కదా, నేనైతే ఆచి తెచ్చుకున్నా, మీరు ఏదైనా తీసుకోవచ్చు, అది కొంచెం.
ఉండేదా?
అలాగే మిరప్పొడి అంటే కారం పొడి, కారం పొడి మెరుచు అంటుంది కాబట్టి మిరప్పొడి, మెరుచు అంటుంది కాబట్టి మిరప్పొడి.
మిరప్పొడి పేరెంట్ వచ్చింది మా మిరప్పొడి.
ఇలా కారం పొడి లైట్గా అట్లా సరిపోమైన వేసుకుంటే కండ్లలో పెట్టుకుంటే మెరుచలేదు, అందుకే కారం మిరప్పొడి అని వచ్చింది.
మిరపొడి
పెట్టుకుంటే మెరుచలేదు, అందుకే కారం మిరప్పొడి అని వచ్చింది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అలా వేసేసి ఇలా ఇలా నీటుగా ఎక్కడే కానీ కలుసుకోకుండా ఉండేట్టుగా లేకుండా మొత్తం కలపాల.
మిరపకాయలు అంటారా? మిరపొడి
కలుసుకోకుండా ఉండేట్టుగా లేకుండా మొత్తం కలపాల.
ఏం చెప్పినా?
ఏదో చెప్పా.
కలుసుకోకుండా అక్కడక్కడ కలచకుండా ఉంటుంది చూడు, అట్లా లేకుండా మొత్తం నీట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత అంతలేక నూనె కాగుతుంది మనకు. నూనె సింపుల్గా అట్లా వేసేసుకోవాలి. అది కాదు, రాదు అది, రాదులేరా, అలవాట్లు ఏందే చేయమంటారు అమ్మాయిలు.
బాగుంటుంది వచ్చా పెట్టాను ఇటని నన్ను ఇట పెట్టుకో, బాగుంటుంది చూడు. చేయాలా వీడియో కోసం?
అయిపోయిందిరా. ఇలా కలిపిన తర్వాత మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకొని నూనెలో వదలాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వస్తున్నాయో, టేస్ట్ అదిరిపోతుంది ఫ్రెండ్స్. నేనైతే మా ఫ్రెండ్స్ దగ్గర ఇలాంటివే చేసి పెడతా. ఓయమ్మా ఎగురుతున్నాయి. అంతే ఫ్రెండ్స్, ఒక్కొక్కసారి పేలుతుంటాయి.
ఏదో ప్రయోగాలు చేస్తావా? ఒక టిప్పుకి ఎన్ని వేసుకోవాలమ్మా?
ఒక టిప్పుకు మనం దీన్ని ప్యాన్ను బట్టి, ప్యాన్ ప్యాన్
ఫ్యానా? ఫ్యానా?
అలా
కొంచెం రౌండ్గా వేయచ్చు కదా, ఎట్ట పడితే అట్ట కాకుండా.
వద్దు ఫ్రెండ్స్, అట్లా వేయకూడదు ఫ్రెండ్స్. ఇట్లానే వేసి మళ్ళీ వేయించుకుంటాం కదా, దానికి కవర్ అయిపోతుంది,
యాకవరు
ప్లాస్టిక్ కవర్. ఈ విధంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఒక పల్లెం తెప్పరా దీనికి
తీసినప్పుడు తెచ్చుకోవాలని తెలుసా?
తేపండి. ఇలా బాగా రెండు వైపులు ఎర్రగా గాలాల ఫ్రెండ్స్. ఏమి ఏమన్నారు ఫ్రెండ్స్, లడ్డు చేస్తానా? ఇలా ఎట్లా మన బుద్ధి పుట్టినట్టు వేసుకోవచ్చు. మా పిల్లోళ్ళు ఎన్ని చేసిన పేర్లు పెడుతుంటారు ఫ్రెండ్స్, మీరు ఎన్ని పట్టించుకోకండి. నేను చేసే టేస్ట్ బాగుంటుంది, మళ్ళీ వాళ్ళే తింటారు. అవ్వది కదేం అవ్వదేం తిట్టది. కారం పడుతున్నారు, కారం పడిన ఇప్పుడే కాదు పో ఫ్రెండ్స్. ఇలా అయిపోయిన తర్వాత ఎర్రగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత నూనె మనకు దగ్గర ఉండేది బౌల్లో వేసుకొని రెండు స్పూన్లు, మళ్ళీ చూపిస్తాను నేను, రెండు స్పూన్లు ఇదే నూనె వాడుకోవచ్చు, ఏం పర్వాలేదు, బాగుంటుంది. నేను మళ్ళీ ఎట్లా నెక్స్ట్ ప్రాసెస్ ఎట్లుందో నేను మళ్ళీ చూపిస్తాను.
మా నెక్స్ట్ ఏంది మా?
నెక్స్ట్ మళ్ళీ పొయ్యి వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత రెండు స్పూన్లు, నేనైతే ఇదే స్పూన్ తీసుకున్నా ఫ్రెండ్స్, మీ దగ్గర ఉండే స్పూన్లతో కొద్దిగా చూసుకొని రెండు స్పూన్లు అయితే ఆయిల్, ఇప్పుడు పక్కకు తీసినాం కదా అదే ఆయిల్ రెండు స్పూన్లు అయితే వేసుకున్నాము. జాగ్రత్త కాలుతుంటుంది. నెక్స్ట్ పచ్చిమిరకాయలను ఇదే ఈ విధంగా తరుక్కోవాలి. మీ ఇష్టం ఏ విధంగా అయినా తరుక్కొని ఈ విధంగా అయితే తరగాలి, తగలకుంటే పేలుతాయి, జాగ్రత్తగా. ఇలా కొద్దిగా వేయించు వేయించుకున్న తర్వాత ఫ్రెండ్స్ చూడండి, కొంచెం లైట్గా వేగిన తర్వాత, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, లైట్గా వేగిన వేగినాక ఇది ముందు తరుక్కున్నాం కదా తెల్లవాయలు, చిన్నగా తరిగిన తెల్లవాయలు కూడా దీంట్లోనే వేసి ఇలా కొద్దిగా రెడ్ వచ్చేంత వరకు, ఎర్రగా వేగేంత వరకు ఇలా వేయించుకొని చూడండి ఫ్రెండ్స్, స్మెల్ మంచి స్మెల్ వస్తుంది తెల్లవాయి కాబట్టి. ఇలా వేగిన తర్వాత మనం ముందు తీసుకున్నాం కదా, ఇవి గోల్డ్ కలర్ వచ్చేంతవరకు నూనెలో వేయించినాం కదా, ఇవన్నీ తీసి ఇలా అన్నీ వేసేసి అన్నీ వేసేసి తర్వాత ఫ్రెండ్స్ చక్కగా అన్నీ కలిసి అంత బాగా ఎర్రగా వేగేంత వరకు కొద్దిగా మాడినట్లుంటే సిమ్ములో పెట్టుకోండి ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్. అయిపోయిన తర్వాత తీసి మనం ఒక ప్లేట్లోకి ఇలా తీసుకొని మొత్తం తెల్లవాయి పీసు అంతా తెల్లవాయి ముక్కలు సన్నగా దొరుకున్నాం కదా, ఇవి తీసుకొని ఇలా పెట్టి అక్కడక్కడ పచ్చిమిరపకాయలు అట్లా పెట్టి గా గార్నిక్ అలా చేస్తే ఏ ఫ్రెండ్స్ ఇలా చేసుకోవాలి. దీన్ని అయితే నేనైతే ఎగ్ సిక్స్టీ ఫైవ్ అంటాను, మీరు ఏమైనా పేరు పెట్టుకోండి, కానీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒక్కసారి మీ ఇంట్లో కూడా చేసి చూసిన తర్వాత మాకు ఎలాగుండేది చెప్పండి ఫ్రెండ్స్.
అందరికీ నమస్తేనా. చూసా కదా, మా అమ్మ అయితే ఎగ్ సిక్స్టీ ఫైవ్ చేసింది. ఇప్పుడు టేస్ట్ ఎట్లా ఉందో చూద్దాం. తీసుకోమా.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కాలినాయో. ఇట్లుంటే కనుక ఎన్ని అయినా ఎగ్ సిక్స్టీ ఫైవ్ తినచ్చు ఫ్రెండ్స్.
టేస్ట్ మాత్రం మా అమ్మ అదరగొట్టింది. ఇది చికెన్ చికెన్ అంట, ఎగ్ సిక్స్టీ ఫైవ్ లాగా చెప్పలేను కానీ కోడిగుడ్డు బుగ్గాలు అనొచ్చు.
చా
చూడండి బుగ్గాలు బుగ్గాలు ఎట్టున్నాయో. కానీ మా అమ్మ దీనికి ఎగ్ సిక్స్టీ ఫైవ్ అని పేరు పెట్టింది. టేస్ట్ మాత్రం మామూలుగా లేదు. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇట్లా చేసుకొని టేస్ట్ చేయండి, అదిరిపోతుంది అనుకో. దీని కంటే పచ్చిమిరపకాయ కూడా తినాలా, అట్నే రెండు ఆనియన్స్ కూడా తినమా.
వద్దు చాలు,
ఏమో బాగాలేదా?
కాలుతానే బాగుండాయి, కాలుతానే బాగుండాయి, సూపర్. భానుమతి చేయడము బాగలేకపోవడమా? భానుమతి చేయడము బాగలేకపోవడమా?
భానుమతి ఒక్కటే పీస్, రెండు కులాలు రెండు మతాలు, హైబ్రిడ్ పిల్ల.
తిను.
వద్దు,
దీంట్లో నిమ్మకాయ పిండుకుంటే ఇంకా బాగుంటుంది.
సూపర్గా ఉంటాయి
ఏమైనా నిమ్మకాయలు ఉన్నాయి, కట్ చేసుకుని బరువు అట్టే తింటాను.
ఫ్రెండ్స్. ఒక్కసారి చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ ఎన్ని అసలు డైలీ ఇదే పని పెడతారు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, డైలాగ్ రాలే ఫ్రెండ్స్. ఈసారి ఈ వీడియోలో డైలాగ్ అంతా నేర్చుకొని ఈసారి బాగా చెప్తారు friends.
Friends first video friends నేను తీయడం ఇది కిచెన్లోది ఫస్ట్ వీడియో. ఏ విధంగా మాట్లాడినా కూడా ఏది చేసినా కూడా ఎగ్గు సిక్స్టీ ఫైవ్ గురించే మాట్లాడినా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రెండు మోడల్ వేసిన ఫ్రెండ్స్, ఇదొక మోడలు, ఇదొక మోడలు. ఏ మోడల్ అయినా మీరు వేసుకోండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే అఖిల్ జోడు వ్లాగ్స్ తప్పకుండా చూడండి.